Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హ్రాం హ్రీం హ్రూం రుద్రరూపే త్రిభువనన మితే పాశహస్తే త్రినేత్రే రాం రీం రూం రంగరంగే కిలికిలి తరహై శూలహస్తే ప్రచండే లాం లీం లూం లంబజిహ్వే హసతి కహ కహ శుద్ధ ఘోరాట్టహాసే కంకాళీ కాళరాత్రి ప్రదహతు దురితం చండముండా ప్రచండాః. ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, ఆశ్వీజ శుద్ధ షష్ఠి. ఇవాళ మనకి చండీ అలంకరణ. అసలు మీకు నవరాత్రులు అంటే అరిషడ్ వర్గాలని ఎలా మనం నాశనం చేసుకోవాలి, జ్ఞానాన్ని ఎలా వృద్ధి పొందుకోవాలి, సత్కార్య సిద్ధి ఎలా పొందుకోవాలి అనేటువంటి ఒక క్రమం ఉంటుంది. ఈ చండీ అమ్మవారి అలంకరణలోనే మనకి ఆ విషయాలు అవగతం అవుతాయి. అందుకే ఈరోజు మనము చండీ సప్తశతి పారాయణం, చండీ సప్తశతి పారాయణం చేసుకోవడం మంచిది. తెలుగులో ఆ యొక్క ఉపన్యాసాన్ని వినండి మంచిగా, తప్పకుండా ఆ యొక్క దాన్ని వినడం వల్ల మీకు అద్భుతమైనటువంటి శుభయోగం ఉంటుంది. ఎందుకంటే చండముండులు, శుంభ నిశుంభులు, రక్తబీజుడు, మహిషాసుర మర్దనుడు. అసలు మహిషాసుర మర్దనుడు అమ్మవారిని వచ్చి నాతో కాపురం చేయమంటాడు వాడు. అమ్మ అప్పటికి వాడిని కొడుకుగా, నాయన నువ్వు తప్పుదారి పడుతున్నావురా, జాగ్రత్తగా ఉండు, నువ్వు ఇటువంటి దేవతల మీదకి యుద్ధానికి రాకూడదు, ప్రమాదాన్ని పొందుకుంటూ చెప్తే వాడు వాడి యొక్క పని వాడు చెప్పినటువంటి అటువంటి సౌందర్య రాశి నీ భార్యగా ఉంటే అద్భుతం అని చెప్పిన వల్ల ఆ మహిష సామ్రాజ్యాధినేత అయినటువంటి మహిషాసురుడు అమ్మనే కోరుకుంటాడు. అటువంటి దుర్మార్గుణ్ణి వధించి మదించి ఆ యొక్క మాతృతత్వాన్ని ప్రబోధించేటువంటి మహనీయమైనటువంటి నవరాత్రి ఉత్సవములు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంలో ఉన్నటువంటి ఆ చండ పరమా అంటే చండికాదేవి పరమ పవిత్రమైనటువంటి అమ్మ లాలిత్యాన్ని, యువతి యువకులని అన్నపూర్ణగా తల్లిని, గాయత్రిగా సోదరిని, అలాగే మహాలక్ష్మిగా తల్లిని, తండ్రిని, తల్లిని, కూతుర్ని, చెల్లెల్ని, అలాగే చండిగా అన్నపూర్ణాదేవిగా, ఈరోజు చండిగా అమ్మవారిగా, అంటే సమస్తమైనటువంటి ఒక యువతి, సంత అనేక సంతానం ఉన్నటువంటి యువతి సువాసిని. అంత పెద్ద ఆవిడ అండి అంటే మనందరం ఆవిడ సంతానమే కదా, మనల్ని కాపాడగలిగే బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి చండీ అమ్మవారు. అందుకే ఈరోజు మీరు చండీ సప్తశతి పారాయణం, చండీ సప్తశతి పారాయణం వినడం వల్ల సమస్తమైనటువంటి శత్రుబాధ నివృత్తి కలుగుతుంది.
ఇది పైకి చూడడానికి చండ చండ ముండ శుంభ నిశుంభ రక్తబీజ మహిషాసుర మర్దిని వధించేటువంటి విధానంలో మనలో ఉండేటువంటి అరిషడ్ వర్గము, కామము, క్రోధము, మోహము, మత్సరము, మదము, లోభము, ఇవన్నీ కూడా విసర్జించాలి అని చెప్పేటువంటి భౌతికమైనటువంటి ప్రక్రియ. లోపల మనకి చండముండాలు చంపుతున్నట్టుగానే ఉంటుంది రాక్షసుల్ని, కానీ మనలో ఉండేటువంటి రాక్షసుల్ని చంపుకోండి, మీరు అమ్మవార్లుగా మారండి, మీరు స్వామిలాగా మారండి, మీ తత్వాన్ని మీరు తెలుసుకొని చెప్పడే ఉద్దేశమే ఈ యొక్క నవరాత్రి ఉత్సవంలో ఉన్నటువంటి పారమార్థిక చింతన. ఈరోజు మనందరం కూడా చండికాదేవిని అమ్మవారిని పూజించాలి. తప్పకుండా ఆ రోజు అమ్మవారికి చామన ఛాయలు ఉన్నటువంటి కచ్చకాయ రంగు చీర కానీ, గోధుమ రంగు చీర కానీ, చిలకాకపచ్చు చీర కానీ, ఎరుపు రంగు వస్త్రము కానీ, అంటే లేత ఎరుపు రంగు అంటే లేత అయినటువంటి మనకి అంటే రక్తం స్టార్టింగ్లో లైట్గా రక్తం కలిగినట్టు ఉంటుంది, కొద్దిగా ఆ లేత రంగు వర్ణము కలిగినటువంటి వస్త్రం అమ్మవారికి గోధుమ రంగు అంచు కానీ, చిలకపచ్చు అంచున్నటువంటిది కానీ, లేదా గోల్డెన్ అంటే బంగారు పోనటువంటి అంచు కానీ అమ్మవారికి అలంకరణ చేయాలి. ఆవిడ అమ్మవారిని అలంకరణ చేసి తప్పకుండా చండీ అష్టోత్తరం, అద్భుతమైనటువంటి నామ అమ్మవారికి ఉచ్చారణ ఉంటుంది. చాలా మంచి నామాలు ఉంటాయి ఇక్కడ. చండీ నామాలతో అమ్మవారిని పుష్పాలు ఏం పుష్పాలు పెట్టాలంటే కలువ పూలతోనూ, అలాగే మనకి ఈ వంకాయ రంగు చామంతులతోనూ, కనకాంబరాలతోనూ, పసుపు చామంతులతోనూ, మరువముతో మరువముతో అమ్మవారిని పూజించే ప్రయత్నాన్ని చేయాలి. అలాగే తెల్ల గులాబీలు దొరికితే తెల్ల గులాబీలతో కూడా అమ్మవారిని పూజ చేయవచ్చు. అలాగే ఎరుపు మందారపు పూలు కానీ, పసుపు మందార పూలతో కానీ అమ్మని పూజించడం ఇంకా శ్రేష్టం. ఇక్కడ కొంతమంది మొగలి పువ్వును కూడా వాడుతూ ఉంటారు. మొగలి పువ్వును కూడా వాడుతుంటారు, కానీ పెద్దగా అది ఎక్కడ శాస్త్రంలో చెప్పబడలేదు, కానీ వాడుతూ ఉంటారు. వేయడం వల్ల మంచిదే, మొగలి పూలతో అలంకారం మంచిది అమ్మవారికి. అలాగే అమ్మవారికి తప్పకుండా పగడపు మాల, అలాగే పచ్చల మాల, తర్వాత వజ్రపు మాల, వజ్రపు ఉంగరము కానీ, వజ్రపు ముక్కెర కానీ అమ్మవారికి ఆర ఆభరణంగా పెట్టాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ధూపం చాలా ఇష్టం అమ్మవారికి. నిమ్మకాయల దండ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. నిమ్మకాయ పులిహోర కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే మనం ముందుగా అష్టోత్తరం అనుకున్నాగా, చండీ అష్టోత్తరంతో పుష్పమాల అంకుతం చేయాలి. దుర్గాదేవి అష్టోత్తరంతో మనం కుంకుమార్చన చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి పంచామృత అభిషేకము, జలాభిషేకము, అంటే విగ్రహం వేరే విగ్రహానికి మనం చేసుకోవాలి అభిషేకం. కలశం మీద ఒక చుక్క నీళ్ళు చల్లాలి అంతవరకు. కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమ పది మంది సుమంగళిలు సువాసనలకి ఇచ్చిపుచ్చుకోవాలి.
లలితాపారాయణ సాయంత్రం పూట లలితాపారాయణం చేసుకోవాలి. అటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవాలి. మనలో ఉన్నటువంటి శత్రువులని, మనలో ఉండే శత్రువుల్ని, మనతో ఉండే శత్రువుల్ని, దృష్టి దోషాలని కూడా వదిలించుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈరోజు మీరు ఈ చండికా అవతారమైనటువంటి చండీ అమ్మవారిని ఎంతగా పూజిస్తే అంత మనకి ప్రశాంతత, ప్రసన్నత, కుటుంబ సౌఖ్యము, కుటుంబ క్షేమము, కలహాల నుంచి విముక్తులవ్వడము, అన్యోన్య దాంపత్యము, సంతాన యోగము కలగడానికి అవకాశాలు బలంగా ఉంటాయి. ఈరోజు మరి అమ్మవారికి నివేదనలు ఏమిటి అంటే పరమాన్నం, బెల్లముతో చేసినటువంటి బెల్లపు అన్నము, అలాగే చక్కెర పొంగలి, కట్టె పొంగలి మరియు దద్యోదనము, చింతపండు పులిహోర అమ్మవారికి నివేదన, అలాగే శాఖ పదార్థములు అంటే ఆకుకూర చేసినటువంటి అన్నము, కదంబము కూడా అమ్మవారికి పెట్టవచ్చు, మినపగారెలు, తేనె, పాలు, మీగడ పెరుగు అమ్మవారికి నివేదన చేయాల్సినటువంటి ప్రసాదాలు. ఇవన్నీ కూడా అమ్మవారి నివేదన చేసి ధూపము, దీపము, నైవేద్యము, మంగళహారతి, కర్పూరహారతి, మంత్రపుష్పము, ప్రదక్షిణ నమస్కారం చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుకొని అమ్మవారి ముందు అమ్మవారి ముందు గీతాలు పాడండి. శ్రావ్యమైనటువంటి సంగీత గానాలు చేస్తూ ఉండండి. లలితా సహస్రనామ పారాయణాలు చేస్తూ ఉండండి. అలా చేసి సహబంతి భోజనం చేసిన వారికి అదృష్టము, ఆనందయోగము తప్పక కలుగుతుంది. ఈ విధంగా అమ్మను పూజించి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవడానికి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.